డైరెక్ట్ వచ్చి కొడతా కదా, అర్థం.
రావచ్చా? మీరు మాట్లాడిన భాష బాగాలేదండి. ఎందుకు మాట్లాడవలసి వచ్చిన పరిస్థితి? నేను మీరు అని సారు అని చెప్పేసి అన్నాను.
ఏమన్నా నేను ఏమనలేదే, మిమ్మల్ని ఏమనలేదే నేను.
మీరు ఏమన్నారు? మీరు ఇసటి వాటికి పైలో చేయొద్దు వయ్యా. వయ్యా అంటే ఏంటంటే
ఇప్పుడు వాళ్ళతో మేము మాట్లాడినాము, వర్కర్స్తో మాట్లాడినాము.
మీరు అడిగిరని చెప్పండి.
మాట్లాడినా
మీరు వయ్యాను ఎక్కండి.
వయా అనడు ఇట్లా పైరో కాదు ఇది.
నేను ఒక సిటిజన్.
ఈ యూనియన్కు, మున్సిపల్ యూనియన్కు గౌరవ అధ్యక్షుడు, నేను వర్కింగ్ ప్రెసిడెంట్.
అవునవును, నాకు గౌరవాధ్యక్షుడు అని తెలియదు.
అయితే మీరు తెలుసుకో,
ఏమంటున్నాడంటే ఇప్పుడు నేను 13వ వార్డు కౌన్సిలరు వాళ్ళ భర్తని, రాజు నా పేరు అని అన్నాడు. అంటే సరే కరెక్టేనండి కావచ్చు, నేను పోవాల్సి వస్తుంది అని చెప్పిన. అంటే పోతాం సార్, ఏదైనా అవసరం ఉంటే పోతామని మీరు అన్నారా లేదా?
లేదా మీరు ఖచ్చితంగా చేయాలని చెప్పారు. సార్ సార్ ఓ సార్ కమిషనర్ గారు ఖచ్చితంగా చేయాలి.
అన్నారు కదా. అంటే ఇప్పుడు ఈయన వచ్చి తాగి తప్పి ఉంటారు సార్, మరి వాళ్ళు మధ్యాహ్నం అన్నం గిట్ల తిని తాగి ఉంటారు, తాగి పోతాడే
కమిషనర్ గారు మీరు ఖచ్చితంగా చేయాలి అని చెప్పారు. ఎవరు తాగుతారు? మీరు కార్మికులు తిండబోతున్నారని తాగుతున్నారని చెప్తున్నారా మీరు?
మనోడే అన్నాడు.
ఎవరు?
అగో ఈ అమ్మాయి
మీ ఇష్టం అనుకూలంగా మార్చుకోకండి సార్. మీరు అట్లా మీరు మీరు మీ అనుకూలంగా మార్చుకోకండి మీరు.
నేను చెప్పేది కూడా వినండి, ఎందుకంటే మాకు కూడా ఇబ్బందులు ఉంటాయి.
ఏంటి? ఎవరు
ఇప్పుడు మాకు ఫోన్ చేస్తారు, మా హైయర్ ఆఫీసర్ ఫోన్ చేస్తారు. ఒక్కటే ఎట్లా చెప్తాం?
వాళ్ళ వరకు వచ్చే వరకు చట్టం కదా, రూల్ కదా అని చెప్తా.
అంటే ఒక లేబర్ వచ్చేసరికి చట్టం మీద ముచ్చట వస్తుందా?
మాది ఒక్కటే అంటే ఎట్లా మీరు చెప్పండి? ఒక జనగామలో ఎట్లయితే మున్సిపాలిటీ
మేము చట్టం గురించే మాట్లాడుతున్నాం సార్.
ఉన్నది ఎంసీసీ ఎన్నికల కోడ్కు నిబంధనలు వర్తించదు అని ఉండదు, ఉన్నదా లేదా?
మీకు వీళ్ళను ఇవాళ మేడనాడు వాడుకోవాలని చెప్పేసి ఏమైనా ఉన్నదా చట్టంలో?
ఉండదు, చట్టంలో ఉండదు, ఉండదు.
మరి
మరి ఎట్లా వాడుకుంటారండి?
కానీ ఎలక్షన్ కాబట్టి మనం కలిసి చేసుకోవాల్సి వస్తుంది.
సార్,
అట్లా కొన్ని విషయాలు
ఈ రోజు
కలిసి చేసుకోవాల్సి వచ్చినప్పుడు మాట్లాడే విధానాలు వేరుంటాయి.
ఏమన్నారు?
మీ ఇష్టమైనట్టుగా మాట్లాడడానికి మీకు నలుగురు ఒప్పుకోలేదు లేదు సార్.
ఎన్నిక
నేను మిమ్మల్ని ఏం అనలేదండి, మీరు బాధపడుతున్నారు, అనవసరంగా బాధపడతారు మీరు.
మీరు భయాన్ని ఎట్లా అంటారు? మీరు భయాన్ని ఎట్లా సంపాదిస్తారు? మీరు మీరు అంటే మీరు మాట్లాడేదండి ఇది.
నేను మిమ్మల్ని ఏమనలే.
మీరు అన్ని ఇప్పుడు వినిపిస్తే పెట్టాలి ముంగట, దేనికి ఒప్పుకుంటారు మీరు? పెట్టాలి దీని ముంగట.
నేనేదో టెన్షన్లో ఉండేదో మాట్లాడిండొచ్చు అంతే, కానీ మీరు ఎవరో నాకు తెలియదు కదా, మీరు ఎవరో నాకు తెలియదు.
ఎట్లా మాట్లాడుతున్నారండి మీరు? టెన్షన్ ఉంటే దేనికోసం మాట్లాడుతారు? నేను చెప్పాను కదా, ఎవరైనా నేను చెప్పాను కదా, మీకు పరిచయం చేసుకున్నా కదా, మీకు నేను మీకు పరిచయం చేసుకున్నా కదా,
సరే సరే.
నేను మిమ్మల్ని చూడలే,
మీరు గుర్తుపట్టారని చెప్పేసి నేను పరిచయం చేసుకున్నా.
నేను మిమ్మల్ని చూడలే, ఎప్పుడు చూడలే.
నేను మిమ్మల్ని ఈరోజు మేడే సందర్భంగా మేము స్థానిక మున్సిపాలిటీ శానిటేషన్ లేబర్ తరఫు నుంచి జెండా పండుగ జరుపుకొని ఆ విధంగా భోజనాలు చేసుకున్నాం అన్నట్టు ఉద్దేశంలో మేము ఇక్కడికి వచ్చిన తర్వాత కమిషనర్ గారు చాలా ఇబ్బంది పెట్టుకుంటూ ఖచ్చితంగా డ్యూటీ చేయాలి అని చెప్పేసి అంటే అలా కాదు సార్ ఇట్లా అని చెప్తే ఆయన ఒక నిందేస్తుడు లేబర్ మీద తాగుబోతులు అని. మరి ఇది ఎంతవరకు కరెక్టో మరి కమిషనర్ గారి మీద ఏ యాక్షన్ తీసుకుంటారో ఈసీ కూడా మేము కంప్లైంట్ చేస్తాము. మా లేబర్ తరఫు నుంచి వెళ్ళి ఖచ్చితంగా అతన్ని సస్పెండ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
నా పేరు నర్సింగము, నేను బీఆర్టీ జనగాం జిల్లా అధ్యక్షుని. ప్రపంచవ్యాప్తంగా కార్మికులు విజయం సాధించినటువంటి దినంగా ప్రతి సంవత్సరము మేడే జరుపుకుంటా ఉన్నారు. అందులో భాగంగా జనగామ మున్సిపాలిటీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కూడా జెండా కార్యక్రమాన్ని ఆవిష్కరించుకున్నాము. ఈరోజు అందరు కూడా ఈరోజు విజయం సాధించిన రోజును ఒక హ్యాపీగా మేడే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో కమిషనర్ గారు జోక్యం చేసుకొని మీరందరూ కూడా మళ్ళీ యథావిధిగా జెండా కార్యక్రమం అయిపోయిన తర్వాత వర్క్లో జాయిన్ కావాలనేది ఒక నిబంధనతోటి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. చట్టాలు, జీవోలు, కార్మిక వర్గానికి స్వేచ్ఛ ఇవ్వాలనే ఒక చట్టం ఉన్నా కానీ దాన్ని తిరస్కరిస్తూ, కించపరుస్తూ, కాలరాస్తూ ఈరోజు కార్మికుల్ని నిర్బంధంగా మళ్ళీ పని చేయాలి, ఎలక్షన్ వర్క్ ఉంది అనే ఒక దృక్పథంతో కార్మికుల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు. కార్మికులకు స్వేచ్ఛ లేకుండా చేస్తూ ఉన్నాడు. వాళ్ళకి ఏదైతే విజయం సాధించినటువంటి మేడే కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా స్వేచ్ఛగా జరుపుకోవడానికి కూడా సహకరించినటువంటి పరిస్థితి కనబడతలేదు. కార్మికుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా కలెక్టరు స్ట్రిక్ట్గా ఈరోజు మా దృష్టికి తెచ్చారు, మాకు చెప్పారు ఖచ్చితంగా మళ్ళీ మీరు వర్క్లో జాయిన్ కావాలి, ఎలక్షన్ డ్యూటీ చేయాలనేది కూడా ఒక నిర్బంధంగా భయపెట్టే విధంగా కార్మికుల్ని భయపెట్టి పనిచేయించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మున్సిపల్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు అందరం కూడా ఈరోజు మున్సిపల్ కమిషనర్ ఆఫీసులో ఛాంబర్లోకి వెళ్ళి నిరసన కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా కమిషనర్ గారు ఒక స్థాయిలో ఉండి, ఒక మున్సిపాలిటీ కమిషనర్గా ఉండి, ఒక బాధ్యులుగా ఉండి కార్మికుల్ని తాగుబోతుల కింద క్రియేట్ చేస్తూ ఉన్నాడు. అంటే ఈరోజు కార్మిక వర్గం మీద, కార్మికుల మీద ఒక అపోహ నెట్టేస్తా ఉన్నాడు, బదనాం చేస్తూ ఉన్నాడు. అంటే ఇది ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన. దీన్ని కమిషనర్ గారు వెనక్కి తీసుకోవాలి. లేదు అని అంటే ఇలాంటి మాటలు కానీ ఇలాంటి ఆలోచన విధానాలు కార్మికుల మీద కనుక రుద్దితే భవిష్యత్తులో ప్రతి కార్యక్రమానికి, ప్రతి పనికి కమిషనర్ గారు బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే కార్మికులు వర్క్ చేస్తేనే జనగామ మున్సిపాలిటీ శుభ్రంగా ఉంటుంది, ప్రతి వాడ శుభ్రపడతా ఉంది, ప్రతి వార్డులో ఉన్నటువంటి మురుకు నీరు బయటికి వెళ్తా ఉంది. అంత వర్క్ చేసిన ఈరోజు వాళ్ళు ఈరోజు వాళ్ళ పండగనే ఒక వాతావరణంలో ఒక సంతోషంగా జరుపుకోవాలని ప్రయత్నం చేస్తే మీరందరూ పనిలో జాయిన్ కావాలి, మీరందరూ మళ్ళా తాగుబోతులుగా తయారవుతారనే దాన్ని మరీ మరీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇప్పటికైనా కమిషనర్ గారు కార్మికుల పట్ల మాట్లాడే పద్ధతిని మార్చుకోవాలి, విధానాన్ని మార్చుకోవాలి.
ఈరోజు కమిషనర్ గారు అందరికీ డ్యూటీ ఉందని జవాన్కి ఐదుగురు రావాలని చెప్పడం జరిగింది. కావున సార్ అట్లా ఎట్లుంటుంది, మేము ఈరోజు మేడే చేసుకుంటున్నాం కదా, మేడే పండుగ చేసుకుంటున్నాం, కావున మేము రాలేకపోతున్నాం సార్ అని కమిషనర్ని అడగడం జరిగింది. అడిగితే అట్లా ఎట్లుంటుంది అని జర లేబర్ కలెక్టర్ గారు చెప్పారు. అది ఆర్డర్ అక్కడి నుంచి వచ్చింది కాబట్టి చేయాలి మీరు అని మాకు ఆర్డర్ వేసిండు.
అట్లా ఆర్డర్ వేయడం వల్ల మాకు మీద గౌరవధ్యక్షుడు ఉన్నాడు, పిలిపించి మాట్లాడడం జరిగింది. కమిషనర్ లోపల పిలిచి ఈరోజు మళ్ళీ 3 గంటలకు చేయాలని ఒక విషయం మాట్లాడిండు. అట్లా మాట్లాడితే మళ్ళీ మా గౌరవధ్యక్షుడు వచ్చి అట్లాంటి ఏం మాట ఈరోజు లేబర్కి హాలిడే ఇవ్వాలి, ఫుల్ ఇవ్వాలి, చేయాలని చెప్పిండు. మళ్ళీ ఇంకోటి మేము ఏదో తాగుతున్నాం అది చేస్తున్నాం అన్న మాట మాట్లాడిండు. కానీ అదైతే ఆ సమావేశం కాదు ఆయనకు. మేము ఎప్పుడైనా ఏ పని అయినా సమావేశంగా పని చేసుకుంటాం, కానీ ఈ తాగుబోతు మాట మాట్లాడి మమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టు అనిపించింది.
కార్మికులము జెండా ఎత్తుకోవడానికి జెండా ఎత్తినాము, జెండా పండుగ చేసుకుందామని భోజనాలు చేసుకున్నాము. చేసుకుంటే సార్ పనికి రమ్మన్నాడు. రమ్మంటే మా వాళ్ళు రామన్నారు. రామంటే రావాలని ఖచ్చితంగా అన్నాడు. అంటే మేము రామన్నాం. మేము రామని మాకు అధ్యక్షుడు ఉన్నాడు రాజుకు చెప్పినాము. రాజు వచ్చి అక్కడ మాట్లాడిండు. మాట్లాడితే రాజు నువ్వు ఏమన్నాడంటే, ఏంది భయ నువ్వేంది భయ చెప్పేది మాకు పని, నువ్వేంది భయ మాట్లాడేది అని ఆయన అన్నాడు. ఇప్పుడు 3 గంటలు.